హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు నార్మల్ బ్లౌజ్ అనేది ఒక్క నిమిషంలో ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఒక్క నిమిషంలో బ్లౌజ్ కుట్టగలనని మీరు అనుకుంటున్నారా? లేదండి, జస్ట్ నేను అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అనేది పెట్టేశాను అనమాట. ఒక్క నిమిషంలో బ్లౌజ్ కుట్టడం అనేది చాలా వరకు అసాధ్యమనే చెప్పాలి. జాయింట్లు ఎలా వేసుకోవాలి, టక్సులు ఎలా కుట్టాలి, బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర బెల్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలి, ఇవన్నీ తెలియాలి అంటే ఒక్క నిమిషంలో అసాధ్యమనే చెప్పాలి. అందుకే నేను ఫుల్ వీడియోలో మీకు క్లారిటీగా అనేది జాకెట్ ఎలా, బ్లౌజ్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియోలు బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ చూడాలి అంటే నా ఛానల్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టైలరింగ్ చేస్తున్నాము అంటే నార్మల్ బ్లౌజ్ అయినా, డిజైనర్ బ్లౌజ్ అయినా, ఫ్రాక్స్ అయినా ఏవైనా సరే కుట్టేటట్టే ఉండాలి. కానీ పెద్ద పెద్ద మోడల్స్ కుట్టలేకపోయినా చిన్న చిన్న మోడల్స్ అయినా కుట్టుకోగలిగేటట్టు ఉండాలన్నమాట. Thank you for watching.